ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూసుకుంటే బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ అల్పపీడనం కారణంగా మనకి ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. మనకి మంగళవారం నుంచి ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తా జిల్లాలో భారీ వర్షాలు ఉన్నాయి. అదేవిధంగా చిత్తూరు, కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి, పడుతూ ఉన్నాయి. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అలాగే హైదరాబాద్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో మనకి మంగళవారం నాడు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు ఈ ఏరియాలు అన్నిటికీ కూడా. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అల్పపీడన ప్రభావం కారణంగా ఈ అల్పపీడనం అనేది వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అదే కానీ జరిగితే మరింత వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో ఏపీ తెలంగాణలో ఉన్న వారందరికీ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇది గమనించాలని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను.